హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్ my number. చూడండి, heavy work, ink blue ink blue shade ఇది. వర్క్ చూడండి, మొత్తం పూస వర్క్ వస్తుంది, హెవీగా ఉంటుందండి. ఇలా వస్తుంది నెక్, హ్యాండ్స్ ఇలా వస్తాయి, టూ హ్యాండ్స్. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, హెవీగా వస్తుందండి. Only eleven hundred rupees, only eleven hundred free shipping. ఎవరికైనా కావాలంటే నా నెంబర్, బుకింగ్ నెంబర్ ఇస్తాను, ఫో పిక్ తీసి వాట్సాప్కి షేర్ చేయండి, ఓకేనా? ఇదైతే బ్లూ కలర్ అండి. వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది, హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి డిజైన్, ఫుల్ హెవీ వర్క్. ఇందులో కలర్స్ వచ్చేసి అదేమో బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్, మిర్చి రెడ్ కలర్ ఇలా వస్తుంది. మొత్తం ఫుల్ వర్క్ వచ్చిందండి, పూస వర్క్ వస్తుంది మొత్తం. చూడండి, ఇదో హెవీగా ఉంటుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలా ఇలా వస్తుంది. నిజంగా చాలా బాగుంటుందండి. ఇలా కన్నా బ్రౌ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసాక నిజంగా చాలా బాగుంటుందండి. ఇవి రెండు హ్యాండ్స్, నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది, front neck, back neck. Only eleven hundred free shipping. Next green colour, అదే డిజైన్లో గ్రీన్ కలర్ అండి. చూడండి, మీకు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ చేయండి. చాలా బాగుంటుందండి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, హెవీగా ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్ చేసాక చాలా బాగుంటుందండి. చూడండి, బ్లూ కలర్, గ్రీన్ కలర్ ఇది. నెక్స్ట్ ఇదేమో బచ్చల పండు కలర్ అంటారు కదండి, అది చూడండి, వైన్ కలర్ లాగా ఉంటుంది, బచ్చల పండు కలర్ అంటారు కదా, అది ఇలా ఉంటుంది. హ్యాండ్స్, నెక్ ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేసి ఫోరే ఉన్నాయండి.